సిటివిజన్ సంస్థ అధినేత ఎండి కంచర్ల శివరామకృష్ణ గారి సతీమణి పుష్పలత గారి పుట్టినరోజు వేడుకలు ఐఏఎస్ అసోసియేషన్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో శివరామకృష్ణ గారితో పాటు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. పుట్టినరోజు వేడుకల్లో పుష్పలత గారు కేక్ కట్ చేయగా కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులందరూ కూడా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక పుష్పలత గారి పుట్టినరోజు సందర్భంగా సిటివిజన్ ప్రేక్షకుల తరపు నుండి యాజమాన్యం మరియు సిబ్బంది తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
Happy birthday to you. Happy birthday dear Lata ji. Happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तो जिए हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you.
Happy long life to you, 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 happy long life to you.
Narayan Narayan Jai Jai Gopal Hare.
Narayan
Narayan Jai Jai Govind Hare, Narayan Narayan Jai Jai Gopal Hare.
Narayan Narayan Jai Jai Govind Hare.